ఫ్రెండ్స్, వీటితో నేను ఆయిల్ ప్రిపేర్ చేశాను కదా, అది హెయిర్ పెరగడం కోసం, రాలకోకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఇది వేస్ట్ చేయకోకుండా నేను దీంట్లో పెరుగు, ఈ పెరుగు వేసి మిక్సీ పట్టేతాను. మిక్సీ పట్టి మంచిగా హెయిర్కి అప్లై చేస్తాను అనమాట. ఇందులో ఉన్న ఆయిల్ చూడండి, దీంట్లో ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ దీంట్లో ఉన్న నెయ్యి ఇదంతా మంచిగా కలిసి మన హెయిర్ని మెరిసేలా చేస్తుంది అనమాట. కొంచెం మెత్తగా కూడా ఉంటుంది. పెరుగు లేకపోతే మీరు అలోవెరా కూడా వేసుకోవచ్చు, పర్లేదు. కానీ ఇది మాత్రం వేస్ట్ చేయకండి, ఇది కూడా చాలా యూజ్ అవుతుంది. పెరుగు కూడా హెయిర్ని మెత్తగా ఉంచుతుంది. ఈ విధంగా వేసి మిక్సీ పట్టాలండి. పెరిగేసి గ్రైండ్ చేస్తే ఇగో ఈ విధంగా వస్తుంది పేస్ట్.
పెరిగేసినావులా?
ఈ విధంగా హెయిర్కి అప్లై చేసుకోవాలి.
నువ్వే 10 సార్లు పోతావు.
నేను ప్రతి వారానికి 2 సార్లు తలస్నానం చేసి, 2 సార్లు ప్రతి వారానికి 2 సార్లు నేను మాస్క్ పెడతాను అనమాట, హెయిర్ మాస్క్. తర్వాతకి ఆయిల్ అప్లై చేస్తాను. ఈ విధంగా మనం హెయిర్ జాగ్రత్తగా కాపాడుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.